Hi friends, welcome to Vani Ruchulu. Bread rolls తయారు చేసుకోవడం మనము veg rolls చేసుకున్నంత ఈజీగానే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము ఈ బ్రెడ్ రోల్స్కి మనం షీట్స్ ప్రిపేర్ చేసే పని లేదు కాబట్టి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము నార్మల్గా ఇంట్లో bread ఎలాగో ఉంటుంది కాబట్టి పిల్లలు ఈవినింగ్ టైం స్నాక్స్ అడిగినప్పుడు బ్రెడ్తో ఈ విధంగా డిఫరెంట్గా తయారు చేసి పెట్టండి. ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఆరు bread స్లైసెస్ని తీసుకున్నానండి. మనం ఎన్ని చేసుకుంటే అన్ని స్లైసెస్ని తీసుకొని వీటిని పక్కన పెట్టుకొని ఇక్కడ ముందే ఉడికించి పెట్టుకున్నటువంటి మూడు మీడియం సైజు ఆలుగడ్డలను తీసుకొని చేత్తోటి మెత్తగా మెదుపుకోవాలి. లేదంటే మనం తురుముతోటి కూడా సన్నగా తురుముకోవచ్చు. ఇలా మెత్తగా మెదుపుకున్నటువంటి ఆలుగడ్డలని పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒకటి కట్ చేసిన ఆనియన్ని, మూడు కట్ చేసిన పచ్చిమిర్చిని, నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని వీటిని ఒకసారి దోరగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, అలాగే వన్ టీ స్పూన్ కారంని, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని మనం మెదిపి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డలను కూడా యాడ్ చేసి ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి మనం టేస్ట్కి సరిపడగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం మసాలా కూడా ఆలుగడ్డలకి పట్టే విధంగా మీడియం ఫ్లేమ్ మీదనే గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయాలి. ఇంతేనండి, మనకి స్టఫింగ్ అనేది ప్రిపేర్ అయింది. దీన్ని స్టఫింగ్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం తీసుకున్నటువంటి bread స్లైసెస్కి ఉన్నటువంటి ఈ ఎడ్జెస్ని బ్రౌన్ పార్ట్ అనేది కట్ చేయాలండి. అన్ని bread bread స్లైసెస్కి కూడా ఎడ్జెస్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఎడ్జెస్ని మనం గ్రైండ్ చేసుకుంటే కనుక bread క్రమ్స్ అనేటివి తయారవుతాయండి. మనం స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా కట్ చేసిన bread స్లైసెస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని bread స్లైసెస్ని ఒక సెకండ్ పాటు ఇలా డిప్ చేసుకొని తీసుకొని చేతితోటి వాటర్ మొత్తం స్క్వీజ్ చేయాలి. బ్రెడ్కి ఎక్కువ వాటర్ ఉండకూడదండి. ఎక్కువ వాటర్ ఉంటే bread అనేది ఎక్కువ మెత్తగా అయిపోతుంది. ఇలా వాటర్ మొత్తం స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా స్క్వీజ్ చేశాక మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి స్టఫింగ్ని తీసుకొని ఇలా మిడిల్ లేక పెట్టుకొని bread ఎడ్జెస్ని అంతా కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ని అంతా కూడా కవర్ చే మనకి కవర్ చేస్తూ ఫోల్డ్ చేయడం వల్ల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా రోల్ చేశాక చేత్తోటి కొంచెం ప్రెజర్ ఇస్తూ రోల్ లాగా ఈ విధంగా చేసుకోవాలి. మనం ప్రెజర్ ఇస్తూ చేయడం వల్ల మనకి rolls అనేటివి బాగా వస్తాయి. అన్ని రోల్స్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన బ్రెడ్ రోల్స్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన రోల్స్ని మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే మనకి bread అనేది పైన మాడిపోయి లోపల స్టఫింగ్ అనేది పచ్చిగానే ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్ మీదనే ఒకవైపు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులకి కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా veg rolls ఎలా అయితే ఉంటాయో అదే టేస్ట్తో ఉంటాయండి. ఇలా రెండు వైపులకి కూడా గోల్డ్ కలర్ వచ్చాక జాలిగరిటతోటి మనం తీసుకొని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, bread rolls అనేటివి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం పిల్లలకి టమాటా కెచప్ తోటి సర్వ్ చేస్తే ఇష్టంగా తింటారు. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.